బిగ్ బ్రేకింగ్, iBomma నిర్వాహకుడు అరెస్ట్. ప్రముఖ పైరసీ సినిమా వెబ్సైట్ iBomma గురించి తెలియని వారుండరు. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో పైరసీ సినిమా నెట్వర్క్ వ్యవహారంలో కీలకంగా వినిపించే పేర్లలో ఇది కూడా ఒకటి. కానీ ఇప్పుడు అనూహ్యంగా తెలంగాణ పోలీసులు ఐబొమ్మకి బిగ్ షాక్ ఇచ్చారు. iBomma నిర్వాహకుడు ఇమ్మడి రవిని అరెస్టు చేశారు. దీంతో ఈ వ్యవహారం తెలుగు రాష్ట్రాల్లో hot topic గా మారింది. కాగా కొద్ది రోజుల క్రితమే ఈ పైరసీ వెబ్సైట్లపై ఉక్కుపాదం మోపుతామని పోలీసులు హెచ్చరించిన విషయం తెలిసిందే. కాగా iBomma నిర్వాహకుడు రవి గత రాత్రి ఫ్రాన్స్ నుంచి హైదరాబాద్కు వచ్చారని పోలీసులకు సమాచారం అందింది. దీంతో రంగంలోకి దిగిన పోలీసులు అతడిని కూకట్పల్లిలో అదుపులోకి తీసుకున్నారు. అతను చాలా కాలంగా విదేశాల్లో తలదాచుకున్నట్లు పోలీసులు తెలిపారు. ప్రత్యేకంగా కరేబియన్ దీవుల్లో ఉండి iBomma వెబ్సైట్ను ఆపరేట్ చేస్తున్నట్లు దర్యాప్తులో బయటపడింది. అలానే రవికి చెందిన బ్యాంక్ అకౌంట్లలో ఉన్న 3 కోట్ల రూపాయల నిధులను పోలీసులు ఫ్రీజ్ చేశారు. ఆ డబ్బు మొత్తం సినిమాల పైరసీ ద్వారా వచ్చిన ఆదాయమేనని అధికారులు అనుమానిస్తున్నారు. దేశంలోని పలు బ్యాంకుల్లో రవికి ఉన్న లావాదేవీలను కూడా పోలీసులు తనిఖీ చేస్తున్నారు. కాగా ఇటీవల hyderabad cyber crime పోలీసులు పెద్ద ఎత్తున ఆపరేషన్ చేపట్టి పైరసీ ముఠాను అరెస్టు చేసిన విషయం తెలిసిందే. ఈ ముఠా వల్ల తెలుగు movie Industry కి సుమారుగా 3700 కోట్ల రూపాయల నష్టం వచ్చిందని కూడా పోలీసులు తెలిపారు. ఈ క్రమంలోనే త్వరలోనే iBomma నిర్వాహకులను కూడా అరెస్టు చేస్తామని సివి ఆనంద్ వార్నింగ్ ఇచ్చారు. ఆ తర్వాత iBomma ప్రకటనలో తెలుగు సినీ ఇండస్ట్రీపై పోలీసులపై ఘాటు విమర్శలు చేయడం తీవ్ర చర్చకు తెరలేపింది. హీరోలకు కోట్ల రూపాయల రెమ్యునరేషన్లు, విదేశీ ట్రిప్పులు, జల్సాలు, భారీ షూటింగ్ ఖర్చులు పెట్టి చివరికి ప్రేక్షకులపై భారమేస్తున్నారని తమ వెబ్సైట్లో పోస్ట్ చేశారు. మా వెబ్సైట్ మీద ఫోకస్ చేయటం ఆపండి, లేదంటే మీ మీద ఫోకస్ చేయాల్సి వస్తుందని హెచ్చరించారు. ఫస్ట్ వేరే కెమెరా ప్రింట్ రిలీజ్ చేసే వెబ్సైట్ల మీద మీ దృష్టి పెట్టండి అని పోస్ట్ చేశారు.